ఒక వ్యక్తి ఒక స్కూల్లో గంట కొట్టే పని చేసేవాడు. ఒకరోజు స్కూల్కి కొత్తగా వచ్చిన ప్రిన్సిపాల్ యొక్క చూపు ఆ గంట కొట్టే వాడి మీద పడుతుంది. దగ్గరికి వెళ్ళి, బాబు నువ్వు ఏం చదువుకున్నావు అని అడుగుతాడు. ఆ గంట కొట్టేవాడు నేనేం చదువుకోలేదు సార్ అని అంటాడు. వెంటనే జాబులో నుండి తీసేస్తాడు. అతను రోడ్డు పాలైపోతాడు. తర్వాత ఆ గంట కొట్టేవాడు రోడ్డు మీద ఏదో ఒక చిన్న సమోసా షాప్ పెట్టుకుని అలా కష్టపడి బేకరీ నుండి రెస్టారెంట్లు ఓపెన్ చేసే స్థాయికి చేరుకొని సిటీలోనే ఓ పెద్ద ధనవంతుడైపోతాడు. ఒకరోజు ఒక విలేకరి అతన్ని చాలా ప్రశ్నలు అడుగుతాడు. సార్, మీరు చాలా చిన్న స్థాయి నుంచి ఇంత పెద్ద స్థాయికి ఎలా వచ్చారు అని మొదలగు ప్రశ్నలు అడుగుతాడు. ఇతను సమాధానాలు ఇస్తూ ఉంటాడు. విలేకరు చివరిగా అతనికి ఒక ప్రశ్న అడుగుతాడు, మీరు ఏం చదువుకున్నారని. అప్పుడు ఆ ధనవంతుడు అంటాడు, నేనేం చదువుకోలేదని అంటాడు. మీరు బాగా చదువుకుని ఉంటే ఇంకా ఏ స్థాయిలో ఉండేవారో కదా సార్ అని అంటాడు. నేను బాగా చదువుకుని ఉంటే స్కూల్లో గంట కొట్టుకుంటూ ఉండేవాడిని అని అంటాడు. చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈరోజు చదువుకున్న వాళ్ళకంటే చదువురాని వాళ్ళు ఎక్కువగా సంపాదిస్తున్నారు, ధనవంతులు అవుతున్నారు. ఈ రోజుల్లో చాలామంది పెద్ద పెద్ద డిగ్రీలు చేస్తున్నారు, కానీ వాళ్ళ దగ్గర స్కిల్స్ లేవు. చదువు ఉండాలి, చదువుతో పాటు స్కిల్స్ కూడా ఉండాలి. పెళ్లి చూపుల కోసమో సమాజం కోసమో ఎవరికో చూపించడం కోసం డిగ్రీలు సంపాదించుకుంటే లాభం ఏముంటుంది?